Hello everyone, welcome to my channel Sailu Vantillu, easy and healthy recipes. మన ఛానల్లో అన్ని healthy recipes, different different recipes and ఈజీగా ఉండేవి చేస్తాను. సో మన ప్రీవియస్ వీడియోస్ చూడకపోతే ఒకసారి వెళ్ళి చూసేసేయండి. ఇప్పుడు ఈ రెసిపీ వచ్చేసి మన హెల్తీ నట్స్ పౌడర్. దీంట్లో అన్ని రకాల నట్స్ అన్నీ వేసుకొని పొడి చేసుకుంటాం. ఇది ఇడ్లీలోకి, దోశల్లోకి, అన్నంలోకి, దేనిలోకైనా వాడుకోవచ్చు. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినచ్చు. సో ఇంకెందుకు ఆలస్యం, let's get started. First పల్లీలు మంచిగా వేయించుకోండి. వేయించుకున్న తర్వాత మినప్పప్పు, walnuts, pumpkin seeds, sunflower seeds, pine nuts, ఏ నట్స్ అయినా వేసుకోవచ్చు. క్యాష్యూస్, ఆల్మండ్స్, కరివేపాకు, ఎండుమిర్చి తగినంత మీరు చూస్తున్నట్టు అన్నీ వేయించేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని బాగా చల్లారి ఇవ్వాలి. అన్నీ చల్లారిన తర్వాత వాటన్నిటిని మనం గ్రైండర్లో వేసుకొని మంచిగా మెత్తగా పొడి పట్టుకోవాలి. పొడి చేసుకునేటప్పుడే 2 వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకుంటాము. ఆ 2 వెల్లుల్లి రెమ్మలు వేసుకుంటే కొంచెం మంచి ఫ్లేవర్ కోసం, ఇష్టం లేని వాళ్ళు ఇది స్కిప్ చేసేసేయచ్చు. నా దగ్గర నువ్వుల పొడి, ధనియాల పొడి ఆల్రెడీ గ్రైండ్ చేసి ఉన్నాయి కాబట్టి సో నేను ఆ పౌడర్స్ లాస్ట్లో వేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. అన్నీ మంచిగా ఉండలు లేకుండా మిక్స్ చేసేసుకోండి. అండ్ లాస్ట్లో సాల్ట్ కూడా వేసేసుకోండి. అంతే, ఎంతో రుచికరమైన హెల్తీ నట్స్ పొడి ready. Thank you all for watching my video. Like, share and subscribe. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం.